హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మామిడికాయ పప్పు చేస్తున్నా. నా స్టైల్లో చూసేయండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడుక్కున్న తరువాత మామిడికాయల్ని పీలంతా తీసేసుకొని మామిడికాయ ముక్కలు సన్నగా కోసుకొని నాలుగు టమాటాలు కూడా కోసుకొని ఒక పది పచ్చిమిర్చి కూడా బాగా చక్కగా కోసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసుకొని సాంబార్ కారం ఉంటే టూ స్పూన్స్ వేసేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా, ఇంకా అది సరిపోతుంది. ఇంకా చక్కగా మూత పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఉడికించుకొని కిందకు దించుకొని పప్పు గుత్తితోటి ఎనుపుకొని మెత్తగా ఎనుపుకోండి. సరిపడంత కల్లుప్పు కూడా వేసుకొని చక్కగా తిప్పుకుంటే కల్లుప్పు శుభ్రంగా కరిగిపోతుంది. ముందుగా ఆనియన్ కూడా కోసేసుకొని స్లైసెస్గా సన్నగా కోసుకోండి. సన్నగా కోసుకుంటే టేస్ట్ బాగుంటుంది సన్నగా ఉంటే పప్పులోకి. అందుకని నేను సన్నగానే కోసుకుంటాను ప్రతిసారి. తరువాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకొని చక్కగా వేయించుకోండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత నా రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని వేగనిచ్చుకోండి. కరివేపాకు కూడా వేసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, నా దగ్గర లేదని నేను కరివేపాకు ఒక్కటే వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లోనే వేయించుకుంటే పప్పు అనేది సద్ది వాసన అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని గోల్డెన్ కలర్లో చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆ పప్పు తీసుకొచ్చి తాలింపులో వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు వేసుకోండి, లేకపోతే చింది పడతాయి. నేనైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకునేసరికి నా మీద కూడా పడ్డాయి. నేను మర్చిపోయి హై ఫ్లేమ్లోనే పెట్టి వేశాను. టేస్టీ మామిడికాయ పప్పు రెడీ. ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.